నమస్కారం అండి నా ఒక రండి అండి కూర్చోండి ఏదైతే మీరు కూర్చుంటారా చూపడతారా అయ్యా కూర్చోండి అబ్బాయి అక్కడ అబ్బాయి అక్కడ బయట వరాందాలు కూర్చోబెట్టానండి నమస్కారం నమస్కారం గారా కాదండి గారు నా పేరు శంకర్ శంకరుడు గారా అవునండి గారు అక్క ఇంకే అదిగో మూడో నేత్రం అది జటాజటం ఏమండి నెత్తి మీద గంగలేదేవండి మా ఊరు చెరులో ఉందండి కాస్త తన్విస్తే నెత్తిన ఎక్కడ నున్నావుగా శక్కి కూర్చో తడ మీదకి పార్వత కావాలిగా నువ్వు కూర్చుంటాడు లోపలికి రండి శంకరం శంకరం ఒక నిమిషంలో మన ఇంట్లో ఉండి కాలేజీలో చదువుకుంటాట అదేలాగండి ఆడపిల్లలు నిల్లు లోకం ఏమనుకుంటుంది ఆడపిల్లలు ఎవరు ఆడపిల్లలు నా కూతుళ్ళు ఈ పట్టాగ్రామే కూతుళ్ళు బంగారం భరిణలు వాళ్ళని వాళ్ళని కన్నెత్తి చూస్తారా చూస్తే మాత్రం వాడు కన్ను కన్ను కలుపుతాడా కలిపితే మాత్రం లోపం నోరెత్తుందా భాగ్యవంతుని అంటానికి భగవంతుడికి దమ్ము లేవు విశ్వనాథం గారు పంపించారు ఏం జబ్బు ఇక్కడంతా కొత్తగా ఉంది నేను వీరభద్రయ గారు ఈ ఇంట్లో విశ్వనాథం గారి మాటకు తిరుగులేదనుకోండి మీ అబ్బాయికి వచ్చిన భయం ఏమీ లేదు మీరు నిశ్చింతనే వెళ్ళరండి అలాగేనండి చూడు బాబు ఇక నుంచి నీకు తల్లి అయినా తండ్రి అయినా అంత వాయి నీకేం కావాల్సిన వాడితో చెప్పు నేను వెళ్ళొస్తానండి నమస్కారం నాకు బాబు కదా తాతయ్య ఈ మాత్రానికి ఎందుకు కంగారు పడతా ఇంతవరకు ఒక్క రోజైనా నన్ను విడిచిపెట్టి ఉండలేదండి నా బాబు నీకు ఆ భయం ఏవర్లండి మీ అబ్బాయి భానవంత నా మీద వేసేయండి మీరు వెళ్ళండి అదే డగ్న కూర్చున్నా డ్రా నాకు అలవాట్లేదండి ఏ టైం కూర్చుంటా లేక ఇటు అలవాట్లేదండి కొత్త రంగా సిగ్గుపడుతున్నారు ఏమిటని అక్క ఆయన నా ఫ్రెండ్ నాకు తను తను ఏపిస్తాడు మధ్య నీకెందుకు ఏమండి తనుకో బాబు వాళ్ళ మాటలకే వచ్చిగానే నువండి అమాయకు గారు ఇది దువ్విన ఇది లాభం లేదు ఈ జుట్టు తీసేసి స్క్రష్ పెట్టుకోవాలి ఈ జుట్టు బొట్టు కట్టు అంతా మీ పాపలు పాత్రలు చేసి లేకపోతే మా అమ్మాయిలు పని చేస్తారా తప్ప అబ్బాయిని తిన్నేస్తారా లేదా చిరు బాబు కాంట్రాక్టర్ పటాభి రామయ్య గారు పటాభై నేనే చూడు మీ ఇంటికి ఒక కురవాణ్ణి పంపించాను చూచా చూచా అదేమిటో మరి ఆ పల్లెటూరు వాళ్ళకం వాడును ఆ మగపరుషుడు కంటే ఆడపిల్లలు మా వాళ్ళు వాళ్ళున్నాయమే అవును ఇంతకు ముందు ఎన్నడూ అయినా చూశారు కదా పాప అదంతా ఒక పెద్ద కథలే తర్వాత చెప్తాను చూడు నా కొడుకు నేను ఇంటికి పంపిస్తే ఎలా చూసుకుంటావా అలా చూసుకోవాలి థ్యాంక్ యూ సరే అబ్బాయి కాలేజీకి వెళ్ళటానికి రావడానికి మీ కార్లో విలు అవుతుందా తప్పతుందని ఆయన ఆత్మమిత్రుడు విష్ణాదం పంపినప్పుడు అందులో ఈ పట్టాభి స్నేహం అంటే స్నేహయా అవునా స్నేహం ముఖ్యం కదా అందుకే ఏ హాస్టల్లోనే పెట్టకుండా నేను ఇంటికి పంపించాను అలాగే ఉంటాను థ్యాంక్ యూ